పూజ చేస్తే ఆమె అమ్మవారు ఆశీర్వదించినట్టే మనం కూడా ఆశీర్వదించినట్టే అనే ఒక చక్కని సంకల్పంతో వారిని ఇక్కడ మన మందిరానికి గట్టిగా ఫోర్స్ చేసి ఇక్కడ తీసుకొచ్చారు. మీ అందరూ కూడా ఈ రోజు చాలా చక్కని పూజ వారితో పాటు జరిపించారు కాబట్టి అందరూ కూడా లక్ష్మీదేవి ఆశీస్సులు కోరుకుంటూ ప్రశాంత్ గారిని కూడా ఇంకా ఇంకా ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా అమ్మవారు ఆశీస్సులు ఇప్పించాల్సిందిగా కోరుతున్నాం. శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారి పూజ చేశాం కాబట్టి చక్కగా అమ్మవారి ఆశీస్సులు కూడా మనం కోరుకుందాం.
నీదమ్మా అమ్మ దుర్గమ్మ, భక్తులను దీవించుమా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.